మాది అంకంపేట గ్రామం గార్లదన్న మండలం మేము మూడు మూడు అని సర్వే నెంబర్లో గత అరవై డెబ్భై ఏళ్ళ సంవత్సరాల నుంచి మా తాతగారు మేమంతా సాగు చేసుకుంటూ ఉన్న పొలంలో రీసెంట్గా రీసర్వేలో ఎనిమిదో ఒక సర్వే నెంబర్లో మీ మీ పొలం అనేది రీసర్వేలో ఎనిమిదో సర్వే నెంబర్లో పడింది కానీ మీరు మూడులో ఉండే వాళ్ళు ఎనిమిదిలో ఉన్నారు అందుకు మీరు మీ బోర్ల వరకు మేము మాట్లాడతాము మీరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్తున్న స్థానిక మండల టీడీపీ అధ్యక్షులు వీళ్ళ ప్రోద్బలంతో వాళ్ళ అండదండలతో మాకు థ్రెట్ కలిగిస్తున్నారు ఇట్లా వెళ్ళిపోమని మాకు సంబంధిత రెవెన్యూ అధికారులు పోలీసు వారి పోలీసు వారు మాకు సగిన న్యాయం చేయాలని మాకు జరిగే అన్యాయానికి అడ్డుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం మా పైన రిజిస్టర్ అయినట్టు మా తాతవారి మా తాతగారి నుంచి మాకు రిజిస్టర్ అయిన డాక్యుమెంట్స్ మా పేరు పైన వన్ బి ఏడంగాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ ఈసీలో కానీ రిజిస్టర్ అయినారు మ్యానువల్ ఈసీలో అన్నీ చూడండి ఇప్పుడు రీసర్వేలో మా భూమి వేరే భూమిలో పడింది వేరే సర్వే నెంబర్ మారిందని మమ్మల్ని ఉన్నట్టు ఉన్న పలంగా ఖాళీ చేయాలని స్థానిక స్థానిక అధ్యక్షులు స్థానిక మం టీడీపీ పార్టీ యొక్క అండదండలతో కొంతమంది ప్రోద్బలంతో మాకు ఇట్లా హాని చేయాలని చూస్తున్నారు దయచేసి ఆర్డీఓ ఆర్డీఓ అధికారులు మండల అధికారులు పోలీసు వారు తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం మేము గత అరవై డెబ్బై ఏళ్ళ తర అప్పటి నుంచి చేస్తున్నామండి సాగు చేస్తున్నాం మా తాతగారి నుంచి మా నాన్నగారు మా నాన్నగారి నుంచి మేము ఇప్పుడు సాగులోనే ఉన్నాయి ఇప్పటి వరకు మేము ఒకటి తొమ్మిది సెంట్లు ఉన్నాయండి మాకు మా మా అన్నదమ్ములంతా ఒకరు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఆరు అట్లా సర్వే సెంట్లతో సబ్ డివిజన్ చేసి మేము సాగులో ఉన్నాము కానీ ఇప్పుడు ఇట్లా వెళ్ళిపోమని చెప్తున్నారండి దానికి మీరు కలగ చేసుకొని అధికారులు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము